హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఉప్పు లవంగాలతో ఎలా చేయాలన్నది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మనం మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలి, డబ్బు ఎంత సంపాదించినా నిలవట్లేదు అని అనుకునే వాళ్ళకైతే ఈ పరిహారం అయితే చేయొచ్చండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కల్లుప్పుని అంటే రాళ్ళ ఉప్పుని, అంటే rocksalt ఉంటుంది కదండి, ఆ rocksalt అయితే మనం లక్ష్మీదేవితో అయితే కొలుస్తాం కదా. మన ఇంట్లో ఉప్పు అయితే ఎప్పుడు ఉండేలా అయితే చూసుకోవాలండి. ఉప్పుకి ధనానికి ఆకర్షించే శక్తి అయితే ఉంటుంది. అంటే మనం వంటగదిలో వాడే ఉప్పుకి ఐశ్వర్యానికి సంబంధం ఉందన్నమాట. ఈ విధంగా గ్లాస్ బౌల్ అయితే తీసుకోవాలండి. అంటే గాజుకి సంబంధించింది అంటారు కదా, ఇక అదైతే ఒక బౌల్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక చిన్నదైతే ఉంటే చిన్నదైనా తీసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడున్న రోజులలో అయితే అందరి ఇళ్ళల్లో అయితే ఉంటుంది కదా, ఇక ఇటువంటిదైతే తీసుకోవచ్చు. ఒకవేళ ఇది లేదు, గాజు పాత్ర లేదు అనుకున్న వాళ్ళు మట్టి ప్రమిద కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇక ఈ గాజు పాత్రలో నిండుగా అయితే ఉప్పు తీసుకోవాలండి. ఎల్త అయితే లేకుండా అయితే మనం ఉప్పు అయితే తీసుకోవాలి. ఇంకా వాటిల్లో అయితే 7 కానీ 11 లవంగాలు కానీ తీసుకొని అయితే ఉప్పులో అయితే కుచ్చాలి. ఇక మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మొగ్గ ఉన్న లవంగాలను మాత్రమే వాడాలండి. ఇక మొగ్గ లేని లవంగాలు అయితే అసలు వాడకూడదనమాట. మొగ్గ అయితే ఉండేలా అయితే చూసుకోవాలి. ఇంకా మొగ్గ లేనిదే అసలు ఎందుకు వాడకూడదు అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం అండి ఉప్పు. సముద్రం నుంచే లక్ష్మీదేవి ఆవిర్భవించింది కాబట్టి మనకు కావలసిన ఉప్పు కూడా సముద్రం నుంచే వస్తుంది కదా. అందుకోసమే లక్ష్మీదేవికి ఉప్పుకు అయితే చాలా శక్తి ఉంటుందండి. ఇంకా గృహప్రవేశం సమయంలో కూడా మొట్టమొదటిసారిగా వచ్చేటప్పుడు ఇంట్లోకి, అంటే కొత్త ఇంట్లోకి వచ్చేటప్పుడు అయితే ఉప్పుని తీసుకువస్తారు కదా. ఉప్పును అంటే ఈ గ్లాస్ బౌల్లో అయితే తీసుకోవాలండి. లవంగాలు పెట్టిన తర్వాత ఎవరికీ కనపడకుండా అయితే బీరువా కిందకి కానీ లేదంటే ఎవరికీ కనపడకుండా అయితే ఒక పక్కకైతే పెట్టాలండి. ఇలా లవంగాలు కుచ్చిన తర్వాత అయితే మన ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా అంటే ఇల్లంతా పట్టుకొని అయితే తిరగాలండి. ఇలా తిరిగిన తర్వాత బీరువా కింద అయితే పెట్టాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఇంకా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుందండి. ఇలా కొన్ని పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయండి. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.